నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్దీ అయినటువంటి చాట్ రెసిపీ అండి. మామూలుగా మనం చాట్స్ను కూడా చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటాం. ఈరోజైతే నేను మొలకెత్తిన పచ్చపెసలతో చాట్ని ప్రిపేర్ చేశానండి. ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుందండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి చాట్ని చేసేసుకొని తినేయచ్చు. అలాగే మామూలుగా మనం పిల్లలకి ఈవినింగ్ స్నాక్ చేస్తూ ఉంటాం కదా అండి, ఇలా హెల్దీగా మీరు ఒక్కరోజు ఈ విధంగా మొలకెత్తిన పచ్చ పెసలతో చాట్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ ఒక మీడియం సైజ్ కప్పు మొలకెత్తిన పచ్చ పెసలు తీసుకున్నానండి. ఏం లేదండి, మనం ఇంట్లోనే ఈ స్ప్రౌట్స్ని తయారు చేసేసుకోవచ్చు. ఒక రోజంతా నానబెట్టేసి ఒక క్లాత్లో ఒక రోజంతా కట్టి పెట్టామంటే మొలకలు వచ్చేస్తాయి. తర్వాత ఒక మీడియం సైజ్ కప్పు సన్నగా తరిగిన కీరా ముక్కలు, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజులో ఉన్న టమాటోను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక చిన్న కప్పు తురిమిన క్యారెట్ వేసేసుకొని, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని చివరగా కొంచెం నిమ్మరసం పిండేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా మనం ఇలా మొలకెత్తిన పచ్చపెసలతో చాట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ఈ చాట్ని తినచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్గా కూడా తినచ్చండి. తర్వాత వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఇలా సింపుల్గా మొలకెత్తిన పచ్చ పెసలతో చాట్ని చేసేసుకొని తినచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, చాలా హెల్దీగా మనం ఇంట్లోనే ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా హెల్దీగా టేస్టీగా చాట్ని ప్రిపేర్ చేసేసుకొని తినచ్చండి. కాబట్టి పిల్లలకు కూడా మనం ఈవినింగ్ ఆయిల్ స్నాక్స్ కాకుండా ఇలా కూడా మనం ఒకరోజు చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. కాబట్టి చూసారు కదా అండి, నేను మొలకెత్తిన పచ్చపెసలతో చాలా ఈజీగా హెల్దీగా ఈ చాట్ని ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.